హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం mutton curry చేసుకుందామండి. వెనకటి కాలంలో అమ్మమ్మ వాళ్ళు చేసే పొడి మసాలాతో చేద్దామండి. ఉల్లి పేస్టు, ఉల్లిపాయలు, నువ్వులు, గసగసాలు పేస్టు, కొత్తిమీర, మిరపకాయలు, పచ్చిమిరపకాయల ముక్కలు, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కావలసిన పదార్థాలు. బాండీలో 3 గిన్నెలు నూనె పోసుకుంటున్నానండి. శనగ నూనె అండి ఇది, సన్ఫ్లవర్ ఆయిల్ కాదండి, వేరుశనగ నూనె అండి. ఎప్పుడైనా సరే చికెన్కి మటన్కి వేరుశనగ నూనె టేస్ట్గా ఉండిద్దండి. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. పసుపు, కళ్ళుప్పు వేసుకోండి. ఎప్పుడైనా సరే చికెన్లోకి మటన్లోకి కళ్ళుప్పే టేస్ట్ అండి. అటు ఇటు తిప్పుకున్నాక మూత పెట్టుకుందామండి. వెనకట అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు కదండి. ఉల్లిపాయ ముక్కలు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. నేను పొడి మసాలా ఎలా చేస్తానో మీరు చూడండి చివరి వరకు. ఉల్లిపాయ పేస్ట్ వేసానండి. అది వేగినాక ఇది కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక నువ్వులు, గసగసాల పేస్ట్ అండి. గ్రేవీ చిక్కదనంతో పాటు రుచినిచ్చిద్దండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నువ్వులేమో కాల్షియం అండి, గసగసాలేమో చలవండి వంటికి. టేస్ట్కి టేస్టు, గ్రేవీ చిక్కదనం, ఆరోగ్యానికి మంచిది. ఇది కూడా మగ్గిందండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుని ఇది కూడా కలుపుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకుని మగ్గనిద్దామండి. మగ్గిందండి. తిప్పుకున్నట్టు ఇటు ఒకసారి మటన్ వేసుకుందామండి. ఇప్పుడు తిప్పుకుందామండి ఒకసారి ఒకసారి తిప్పుకుందాము. మటన్ ఎప్పుడు బోన్లెస్ కాకుండా బోన్లతోనే బాగుండిద్దండి. కొంతమంది బోన్లెస్ వాడతారు కానీ బోన్తో అయినా బాగుండిద్దండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకుని మగ్గనిద్దామండి.
సిమ్లోనే మగ్గనిస్తే కొంచెం వాటర్ వచ్చింది చూడండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. వాటర్ రాకమునుపు కారం వేస్తేనండి వాటర్ అంత బాగా రాదండి. ఉప్పు పసుపు వేసి ఉన్న దాని మీద వాటర్ వచ్చిద్దండి. మూత పెట్టి మగ్గనిస్తే ఒక 2 నిమిషాలు తర్వాత అప్పుడు కారం వేసుకుని మిగతాది మగ్గనిచ్చుకుందామండి ఆ వాటర్తో. అప్పుడు ఉప్పు కారం ముక్కకు పట్టిద్దండి, మటన్ ముక్కకి. మూత పెట్టుకుని మగ్గనిద్దామండి. ఇప్పుడు పొడి మసాలాకు కావాల్సినవి అండి ధనియాలు, ఇలాచి, స్టార్ పువ్వు, గోల్డ్ పువ్వు, చెక్క, లవంగ. క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవాలండి. క్వాంటిటీని బట్టి ఈ నేను వండే కూరకి ఇవి సరిపోతాయి కాబట్టి ఇంతండి. మీరు ఎక్కువ అనుకోండి ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. మగ్గిందండి మటను. వాటర్ వేసుకున్నానండి. కొంచెం ఎక్కువే పడతాయండి, ముక్క మగ్గాలి కదా, అందుకని హైలోనే పెట్టుకోవాలండి. కూర ఎప్పుడైనా సరే సగం బాయిల్ వరకు హైలో, సగం బాయిల్ వరకు లో ఫ్లేమ్లో అండి. ఇప్పుడు పొడి మసాలా అండి. వేడి చేసుకున్నానండి. ధనియాలు అవి కొంచెం లైట్గా వేడి చేసుకుని మిరియాలు కూడా వేసానండి. ఒక 6-7 మిరియాల గింజలు కూడా వేసానండి. నూరేసానండి. లాస్ట్లో కొంచెం అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ చితక పొడిసి పక్కకు తీసుకోవాలండి. దానిలోనే కాదు, అప్పుడు తడి తడిగా అయిపోద్దండి. అందుకని పక్కకు తీసుకుని వీటిని చితక పొడిసేసేసి కచ్చా పచ్చాగా, ఇది పొడి మసాలా కదండి, అందుకని తడి తడిగా అయిపోద్ది దానిలోనే నూరేసుకుంటే. ఇప్పుడు కలుపుకుందామండి. కలుపుకుని తీసుకుందామండి. ఎంతో టేస్ట్గా ఉండిద్దండి ఈ మసాలా యాడ్ చేయడం మూలన కూరలో. మీరు కూడా వండి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎంతో రుచికరంగా ఉండే mutton curry రెడీ అయిందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు ట్రై చేయండి. Thanks అండి.